ఓం నమః శివాయ. హాయ్ ఫ్రెండ్స్, కార్తీక మాసంలో ఎంతో విశేషమైన prabodhini ekadasi మనకి రాబోతుంది. మరి prabodhini ekadasi రోజున upavasam ఎలా ఉండాలి, ఉపవాసాన్ని ఎలా విడవాలి, ఈరోజు పూజించాల్సిన దైవం ఏమిటి, అలాగే ఈరోజు చేయవలసిన విధులు ఏమిటి, సమర్పించవలసిన నైవేద్యాలు ఏమిటి, అలాగే ఈరోజు upavasam లేనివారు ఏ విధంగా దైవాన్ని పూజించాలి, ఆ వివరాలన్నీ కూడా క్లియర్గా మనం ఈరోజు వీడియోలో తెలుసుకుందాం ఫ్రెండ్స్.
అలాగే ksheerabdi dwadasi రోజు పూజా విధానం ఏమిటి, స్వయం పాకం ఎలా ఇవ్వాలి, ఇంకా తులసి దామోదర వ్రతాలను ఎలా చేసుకోవాలి, ఆ వీడియోస్ కూడా అప్లోడ్ చేస్తాను ఫ్రెండ్స్. తప్పకుండా ఆ వీడియోస్ కూడా చూడగలరు.
ఆషాఢ మాసంలో వచ్చే ఏకాదశి రోజున యోగ నిద్రలోకి జారుకుంటారు శ్రీహరి. ఈ ఏకాదశినే మనం తొలి ఏకాదశి లేదా శయన ఏకాదశి అని అంటాము. ఇలా తొలి ఏకాదశి రోజున యోగ నిద్రలోకి జారుకున్న శ్రీహరి ఈ ఏకాదశి రోజున అంటే ఈ కార్తీక శుద్ధ శుక్లపక్ష ఏకాదశి రోజున నిద్ర నుంచి మేల్కొంటారు. దీన్నే మనం ఉద్దాన ఏకాదశి లేదా prabodhini ekadasi అని అంటాము. మరి ముందుగా ఆ ఏకాదశి తిథి మనకి ఎప్పుడు వచ్చింది, ఆ వివరాలు ఏంటో చూద్దాము. కార్తీక మాసంలో వచ్చేటటువంటి కార్తీక శుద్ధ ఏకాదశినే మనం prabodhini ekadasi లేదా ఉద్దాన ఏకాదశి అని అంటాము. ఈ prabodhini ekadasi మనకి నవంబర్ 1వ తారీఖున శనివారం నాడు వచ్చింది. ఏకాదశి తిథి మనకి నవంబర్ 1వ తారీఖున ఉదయం 9:12 నుండి నవంబర్ 2వ తారీఖున ఉదయం 7:31 వరకు మనకి ఏకాదశి తిథి అనేది ఉంది ఫ్రెండ్స్. ఎవరైతే ఏకాదశికి upavasam ఉండాలనుకుంటున్నారో వారు శనివారం అంతా కూడా upavasam అనేది ఉండవచ్చు. ఒకవేళ upavasam లేకపోయినా కూడా ఏకాదశి చేసి ద్వాదశి అనేది కూడా చేయవచ్చు ఫ్రెండ్స్.
సాయంత్రం గుడికి అనేది వెళ్ళవచ్చు. సాయంత్రం పూట భోజనం చేయకుండా టిఫిన్ కానీ ఏదైనా చేయాలి. ఇక ఏకాదశి రోజున upavasam ఉన్నవారు ఆ రోజు అంతా upavasam ఉండి ద్వాదశి రోజు స్వయం పాకం దానం ఇచ్చిన తరువాత అప్పుడు మనం ఉపవాసాన్ని అనేది వీడాలి. ఇక ఈరోజు పూజా విధానం ఏమిటి, మనం upavasam ఎలా ఉండాలి, upavasam ఎలా విడవాలి, ఆ వివరాలు కూడా చూద్దాము. ఈరోజు మనం ఉదయాన్నే లేచి ఇల్లు వాకిలి అన్నీ శుభ్రం చేసుకున్న తరువాత కాలకృత్యాలన్నీ తీర్చుకొని తలస్నానం అనేది చేయాలి ఫ్రెండ్స్. తలస్నానం చేసిన తరువాత దేవుడి గది, తులసి కోట ఇవన్నీ కూడా శుభ్రం చేసుకోవాలి. ముందుగా మనం దేవుడి గది దగ్గర శుభ్రం చేసుకుని నిత్య దీపారాధన అనేది చేసుకోవాలి. దీపారాధన అయిన తరువాత మనం తులసి కోట దగ్గర కూడా దీపం అనేది పెట్టుకోవాలి. ఎవరైతే రోజు కార్తీక దీపాలు పెట్టుకుంటున్నారో వారు ఉదయాన్నే కార్తీక దీపాలు అనేవి కూడా పెట్టుకోవచ్చు. ఈరోజు మనం విష్ణుమూర్తిని, శివుణ్ణి, అలాగే గోమాతను కూడా పూజిస్తాము. ఈరోజు గోపూజను చేయడము అలాగే గోపద్మ వ్రతాన్ని చేయడము కూడా ఎంతో ముఖ్యము. కుదిరిన వారు తప్పకుండా ఈరోజు గోపూజను లేదా గోపద్మ వ్రతాన్ని చేసుకోండి. లేదంటే మనం గోవుకి ఏదైనా తినిపించినా కూడా ఈరోజు ఎంతో మంచిది. కాబట్టి ఈరోజు గోవునికి పూజ చేసి ఏమైనా తినిపించండి. ఇక అలాగే ఈరోజు మనం దీపారాధన చేసుకునేటప్పుడు నేతితో దీపారాధన చేసుకోవడం అనేది ఎంతో మంచిది. నేతి దీపం పెట్టండి. అలాగే ఈరోజు usiri deepam పెట్టాలనుకున్న వారు కూడా usiri deepam అనేది పెట్టవచ్చు. ఏకాదశి నాడు, ద్వాదశి నాడు మనం ఉసిరి దీపాలు అనేవి పెట్టుకోవచ్చు. విష్ణుమూర్తికి తులసి దళాలంటే ఎంతో ఇష్టము కాబట్టి ఈరోజు కుదిరిన వారు తప్పకుండా విష్ణుమూర్తికి తులసి మాలను అనేది సమర్పించండి. ఒకవేళ తులసి మాలను సమర్పించలేని వారు కనీసం తులసి దళాలనైనా సరే విష్ణుమూర్తికి సమర్పించండి.
ఈరోజు నైవేద్యాలుగా చలిమిడి, వడపప్పు, పానకం వంటి వాటిని నైవేద్యంగా సమర్పిస్తారు. అలాగే గోధుమ నూకతో ప్రసాదం కానీ కేసరి కానీ చేసి గోధుమ నూక ప్రసాదాన్ని అనేది సమర్పిస్తారు. అలాగే ఒకవేళ ఇవన్నీ చేయలేని వారు కనీసం పళ్ళనైనా సరే ఈరోజు ప్రసాదంగా నివేదించవచ్చు. అలాగే విష్ణు సహస్రనామాలను, రామనామాలను కూడా చదువుకోండి. విష్ణు సహస్రనామాలను చదవలేని వారు కనీసం ఓం నమో నారాయణాయ అనే మంత్రాన్నైనా సరే జపించండి. ఈరోజు దీపధూప నైవేద్యాలతో పాటు హారతి కూడా ఎంతో ముఖ్యమైనది ఫ్రెండ్స్. హారతి కూడా తప్పకుండా ఇవ్వండి. ఇలా మన పూజా కార్యక్రమాలన్నీ అయిన తర్వాత కుదిరిన వారు తప్పకుండా గుడికి అనేది వెళ్ళండి ఫ్రెండ్స్. ఉదయం కానీ సాయంత్రం కానీ గుడికి అనేది వెళ్ళవచ్చు. ఇలా మన పూజా కార్యక్రమాలు అయిన తర్వాత గుడికి వెళ్ళి వచ్చిన తర్వాత ఏదైనా పాలు తీసుకొని మనం ఉపవాసం అనేది ఉండవచ్చు. లేదంటే ఉండగలిగిన వారు ఉదయం నుంచి కూడా సాయంత్రం వరకు ఉపవాసాన్ని అనేది ఉండవచ్చు. ఉండలేని వారు మధ్యాహ్నం 3 తర్వాత మనం ఏదైనా పళ్ళను కానీ పలహారాన్ని కానీ మనం తీసుకోవచ్చు. ఎవరైతే ఆరోగ్యం సహకరించని వారు లేదంటే ఉండలేని వారు ఇలా పాలు పళ్ళను 3 గంటల తర్వాత తీసుకోవచ్చు. ఉండగలిగిన వారు ఉదయం నుంచి సాయంత్రం వరకు కూడా ఉపవాసాన్ని అనేది ఉండవచ్చు.
అలాగే ఈరోజు చాలామంది వండిన ఆహారాన్ని కూడా తినరు, పాలు పండ్లను మాత్రమే తీసుకుంటారు. వండిన ఆహారాన్ని దేన్ని కూడా తినరు. ఒకవేళ మనకి ఆ నియమం లేదు అని అంటే ఈరోజు గోధుమ నూకతో రవ్వ కేసరిని కానీ ఏదైనా చేసుకొని తినవచ్చు, ప్రసాదంలా చేసుకొని తినవచ్చు. బియ్యంతో చేసిన ఏ పదార్థాన్ని ఈరోజైతే తినరు ఫ్రెండ్స్. ఏకాదశి రోజున బియ్యంలో మొర అనే రాక్షసుడు ఉంటాడు. అందుకని చెప్పి ఈరోజు అన్నాన్ని నిషేధిస్తారు. బియ్యంతో చేసినటువంటి ఏ ఆహారాన్ని కూడా ఈరోజు తీసుకోరు. అంటే పులిహారలు, దద్దోజనాలు, పరమాన్నం కానీ ఇవి ప్రసాదమైనప్పటికీ ఈరోజు బియ్యంతో చేసిన ఏ పదార్థాలను అయితే కూడా తినరు. అన్నాన్ని ఇట్లన్నింటినీ కూడా నిషేధిస్తారు. ఇక ఉపవాసం లేనివారు ఉదయాన్నే మన పూజా కార్యక్రమాలన్నీ అయిన తర్వాత మధ్యాహ్నం అన్నం తినకండి ఫ్రెండ్స్. అన్నం కాకుండా ఏదైనా ప్రసాదాన్ని కానీ పాలు పండ్లను కానీ తీసుకోండి. అన్నాన్ని మాత్రం ఈరోజు నిషేధించాలన్నమాట. ఎందుకంటే ఈరోజు బియ్యంలో మొర అనే రాక్షసుడు ఉండడం వల్ల ఈరోజు అన్నాన్ని అయితే నిషేధిస్తారు. కాబట్టి అన్నంతో చేసిన పదార్థాలను కాకుండా వేరే ఏ పదార్థాలనైనా సరే మనం తినవచ్చు. అలాగే ఈరోజు గుడికి వెళ్ళడం అనేది ఎంతో మంచిది. ఈరోజు ఉదయం కానీ సాయంత్రం కానీ గుడికైతే వెళ్ళండి. గుడిలో ఉసిరి దీపాలను వెలిగించడం కూడా ఈరోజు ఎంతో మంచిది. కుదిరిన వారు తప్పకుండా ఉసిరి దీపాలను వెలిగించండి. అలాగే ఈరోజు ఉసిరి దీప దానాలను, అలాగే దీపదానాలను, సాలగ్రామ దానాలను ఇవన్నీ కూడా చేస్తూ ఉంటారు. గుళ్ళో మనం ఈ సాలగ్రామ దానాలు, దీపదానాలు, ఉసిరి దీపదానాలు ఇవన్నీ కూడా చేసుకోవచ్చు. కుదిరిన వారు తప్పకుండా ఈ దీపదానాలన్నీ చేసుకోండి. అలాగే ఈరోజు విష్ణు సహస్రనామాలను, శివ సహస్రనామ స్తోత్రాలను, గణపతి సహస్రనామాలను చదువుకోవడం ఎంతో మంచిది. కుదిరిన వారు తప్పకుండా చదువుకోండి. ఒకవేళ ఈ సహస్రనామాలు చదువుకోలేము అని అన్నవారు ఓం నమ శివాయ అనే మంత్రాన్ని కానీ, లేదంటే ఓం నమో నారాయణాయ అనే మంత్రాన్ని కానీ చదువుకోవచ్చు. ఇక ఇలా ఏకాదశి రోజు అయిన తర్వాత మరునాడు ద్వాదశి రోజు మనం కార్తీక దీపాలన్నీ వెలిగించుకున్న తర్వాత పూజా కార్యక్రమాలన్నీ అయిన తర్వాత స్వయంపాక దానం అనేది ఇవ్వాలి.
ఈ స్వయంపాక దానంలో బ్రాహ్మణులకు కావాల్సిన వంటకు కావాల్సిన సామాగ్రిని అయితే మనం ఇవ్వాలన్నమాట. బియ్యము, ఉప్పు, పప్పు, అలాగే కాయగూరలు ఇవన్నీ కూడా మనం ఇవ్వచ్చు. చింతపండు, మిరపకాయలు, ఆకుకూరలు ఇలాంటివన్నీ కూడా ఇవ్వచ్చు. కానీ ఉల్లిపాయ లాంటివన్నీ నిషేధించాలి, ఉల్లిపాయలు ఇవ్వకూడదు. ఇలా వంటకు కావాల్సిన పదార్థాలన్నీ మనం తీసి ఇవి బ్రాహ్మణులకు స్వయంపాకంగా దానం ఇవ్వవచ్చు. ఒకవేళ ఇలా ఇవ్వలేని వారు దక్షిణ తాంబూలం రూపంలో కూడా బ్రాహ్మణులకు ఇవ్వవచ్చు. ఇలా స్వయంపాక దానం అనంతరం మనం ఉపవాసాన్ని అనేది విడవవచ్చు. వెంటనే మనం గుడికి వెళ్ళి స్వయంపాకం ఇవ్వలేని వారు ఆ స్వయంపాక దానాన్ని తీసి పక్కన పెట్టి మన ఉపవాసాన్ని అనేది విడవవచ్చు. ఇక సాయంత్రం ఆ స్వయంపాక దానాలను ఇవ్వవచ్చు. ఏకాదశి రోజు ఉపవాసం ఉండడం ఎంత ముఖ్యమో అలాగే ద్వాదశి రోజు ఆ ఉపవాసాన్ని విడవడం కూడా అంతే ముఖ్యం ఫ్రెండ్స్. కుదిరిన వారు తప్పకుండా ద్వాదశి గడియల్లోనే ఉపవాసాన్ని అనేది విడవండి. అలాగే ఉదయం మన పూజా కార్యక్రమం అయిన వెంటనే కూడా మన ఉపవాసాన్ని అనేది విడవాలన్నమాట. చాలామంది మధ్యాహ్నం వరకు ఉంటూ ఉంటారు. అలా మధ్యాహ్నం వరకు ఉండకూడదు. చాలామంది ఉదయమే 9 గంటలకే భోజనం అనేది వండుకొని మనం పూజా కార్యక్రమాలు అయిన తర్వాత ఉదయాన్నే భోజనం అనేది చేసేస్తారు. మనం సమర్పించే నైవేద్యంలో కూడా అన్నాన్ని మహానైవేద్యంగా సమర్పించి ఆ అన్నాన్ని మనం ద్వాదశి రోజు తింటామన్నమాట. ఇలా మన ఉపవాసాన్ని అనేది ద్వాదశి రోజు విడవాలి. ఇలా ఏకాదశి నాడు ఉపవాసం ఉన్నవారు ద్వాదశి నాడు ఉపవాసం అనేది విడవచ్చు. చాలామంది ద్వాదశి నాడు ఉపవాసం ఉంటారు. మరి ద్వాదశి నాడు ఉపవాసం ఉన్నవారు ఎలా ఉండాలి, ఆ ఉపవాసాన్ని ఎప్పుడు విడవాలి, అలాగే ద్వాదశి నాడు క్షీరాబ్ది ద్వాదశి చేసుకుంటారు, అలాగే తులసి దామోదర వ్రతాలను చేసుకుంటారు. మరి ఈ వ్రతాలను, ఉపవాసాలని, పూజా విధానాన్ని ఇవన్నీ కూడా నా నెక్స్ట్ వీడియోలో తెలియజేస్తాను ఫ్రెండ్స్. క్షీరాబ్ది ద్వాదశి యొక్క పూజా విధానం అంతా క్లియర్గా చెబుతాను, ఆ వీడియోస్ కూడా చూడగలరు. ఇది ఫ్రెండ్స్, ఏకాదశి నాడు ఉపవాసం ఉన్నవారు ఆ మరునాడు ద్వాదశి నాడు ఉదయాన్నే మన పూజా కార్యక్రమం అయిన తరువాత ఉపవాసాన్ని అనేది విడవాలి. ఇక ఉపవాసం యొక్క ముఖ్య ఉద్దేశం మనం దేవుడికి దగ్గరగా ఉండడము. ఉపవాసం ఉండగలిగిన వారు ఉండండి ఫ్రెండ్స్, ఉండలేని వారు దైవనామస్మరణ చేసుకుంటూ ఉండండి. ఇలా కార్తీక మాసంలో ఏదైనా ఒకరోజు సోమవారం కానీ లేదంటే ఏకాదశి ద్వాదశి నాడు కానీ ఉపవాసం ఉండడం ఎంతో మంచిది.
ఇది ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.